హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. Welcome back to the S P K business. So ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ అయితే స్టార్ట్ అవుతున్నాను. టైం అయితే వన్ ట్వంటీ సిక్స్ అవుతుంది. సో మనం అయితే జీరో కిలోమీటర్ చేసుకుందాము. సో ఈరోజు ఆ, ఇ- ఇప్పుడు ఈ టైం నుంచి next tomorrow twenty four hours అయితే ఆ, చేయడానికి అయితే ట్రై చేద్దాం. ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్, లేదంటే ముందుగా. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే హాయ్ బ్రదర్, నా పేరు అయితే ప్రవీణ్. నేను హైదరాబాద్లో ఓలా, ఊబర్, రాపిడో సంబంధించిన రైడ్స్ అయితే చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన వీడియోస్ అయితే యూట్యూబ్లో చేసి నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి, మీకు అర్థమైపోతుంది. సో ఇంకా మనము ఫర్దర్గా బుకింగ్స్ చేస్తూ మనమైతే సో నెక్స్ట్ విశేషాలు అయితే మాట్లాడుకుందాం. ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ స్టార్టింగ్ ఎండ్ చూసి మాత్రము మీరైతే ఏ డిసిజన్ అయినా డిసిజన్ అయితే తీసుకోవద్దు. సో మీరు కంటిన్యూషన్లో చూడండి. సో ఈ డ్రైవింగ్లో ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ షిఫ్ట్లో ఎన్ని కష్టాలు ఉంటాయి ఏంది అనేది సో మీకు అర్థమైపోతుంది. అర్థమయ్యేటట్టుగా క్లియర్ కట్గా కళ్ళకు కట్టినట్టుగా మీరే లైవ్ ఎక్స్పీరియన్స్ చేసినట్టుగా నేనైతే చూపించడం జరుగుతుంది. సో తర్వాత మీరు మీరు డిసిజన్ తీసుకోండి, ఓకేనా? Let's go. So మనం అయితే జీరో కిలోమీటర్ చేసుకుందాం. సో జీరో కిలోమీటర్ సక్సెస్ఫుల్గా అయిపోయింది. Let's go. అయితే సిఎన్జి లేదు, కొట్టుకుంటుంది. మనం బంకుకి అయితే వచ్చినాము. సో సిఎన్జి స్టేషన్లో సో మనము గ్యాస్ ఫిల్ చేసుకొని గెట్ బ్యాక్ టు ఆన్లైన్. అయితే ఓలా అయితే ఆన్లైన్ అయితే పెట్టుకున్నాము. సో ఏందో యాప్ అప్డేట్ చేసినట్టు అనిపిస్తుంది. సో నెక్స్ట్ ఊబర్ అయితే ఆన్లైన్ చేసుకున్నాము. ఊబర్లో బిజినెస్ కొంచెం పర్లేదు, కొంచెం పెంచిండు అన్నట్టు అంటున్నారు. చూద్దాం. వెహికల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. ఓకే, సక్సెస్ఫుల్గా ఊబర్ కూడా ఆన్లైన్ అయితే అయిపోయింది. స్ట్రైట్ చూడండి, బండ్లగూడ జాగీరు ముప్పై రెండు కిలోమీటర్లు ఐదు వందల ఎనభై రెండు, ఆరు కిలోమీటర్ పికప్ వెళ్ళాలట. One hour twenty six minutes drop. చూడండి, మరి ర్యాపిడో అయితే ఆన్ చేసుకుందాం. ఆ, శివాజీ నగర్, బాలాజీ నగర్ అట. ఓకే, మనకు ర్యాపిడో అయితే ఆన్లైన్ అయితే అయిపోయింది. ఊబర్లో నెంబర్ ఆఫ్ బుకింగ్స్ పడుతూనే ఉన్నాయి, కానీ ఓలా ర్యాపిడో అయితే మోగట్లేదు. సో ఎందుకంటే దీంట్లో ఎక్కువ రేట్ చూపిస్తున్నట్టుంది, అందుకనే మోగట్లేదు.
యాక్చువల్లీ ఎయిట్ కేజీస్ ఎక్కాలి కానీ సిక్స్ అండ్ హాఫ్ ఎక్కింది. ఏ ప్రెషర్ ఉంది కానీ అయినా కానీ తక్కువనే ఎక్కింది. ఏందో ఒక్కొక్కసారి అట్లా జరుగుతుంది. ఓకే, మనకైతే పికప్ వచ్చింది ఓలాలో. Just one point two kilometers, Ram Gopalpet KIMS hospital something. వాళ్ళు ఫోర్ ఎయిటీ సెవెన్ ఇస్తా అని చెప్పిండు. ఓలాలో వచ్చింది. Let's go. అయితే ఫస్ట్ రైడ్లో four fifty eight cash collect అయితే వచ్చేసింది. పికప్లకు ఎక్కువ రేట్ ఇచ్చి ఇక దగ్గర ఉన్న పికప్ అట టూ నైంటీ ఎయిట్ అట ఇచ్చిండు. గ్లోరీ హబ్సి కూడా నాన్ ఏసీ వెళ్ళొచ్చు, బట్ మనం అయితే వెళ్ళాల్సింది పికప్ తీసుకున్నాం Paradise biryani. Okay, two ninety eight ఇస్తా అన్నాడు. అది వేసరికి టూ ఎయిటీ ఇస్తాడేమో. వన్ అవర్ చూద్దాం. అడి వేసరికి ఏమన్నా మంచి రైడ్ ఇస్తాడు. ఇంకైతే త్రీ టెన్ క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. దరిద్రం బుకింగ్ ఇది. ఏమో ఇక తప్పదంటూ మనం తీసుకొని వచ్చినాం. మొత్తానికి అయితే ఆఫీస్ పేటకు వచ్చినాము. మనకి ఎంత ఇచ్చిండు? టూ నైంటీ అంటే టూ ఎయిటీ ఇస్తాడేమో అంతే. ఇండియా పడుతున్నాయి చూడు అలా అలా దరిద్రమైన బుకింగ్లు. టూ ఎయిటీ సిక్స్ ఇచ్చిండు గైస్. అయితే ఆఫీస్ పేట డ్రాప్ చేసిన తర్వాత మళ్ళీ ఫుల్ ట్యాంక్ సిఎన్జి అయితే కొట్టించుకున్నాము. Three fifteen three thirty five అయింది. సో త్రీ ఫిఫ్టీన్ అయింది. సో ఎనీవే ఓలాలో పికప్ అయితే వచ్చింది మనకు. హాయ్ అని పెట్టింది మేడము స్రవంతి, స్రవంతి అట. మనం కూడా హాయ్ అని పెడదాం. ఓకే, ఎక్కడ ఉంది? టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ చూపిస్తుంది. ఇదేందబ్బా, మేడమే కాల్ చేస్తుంది. ఒకసారి అయితే మాట్లాడదాం మనం.
అయిపోయింది. హలో,
హలో,
ఆ, ఎక్కడున్నారు?
నేను ఇక్కడ మన పైప్ లైన్ రోడ్లో ఉన్నా మేడం.
ఒక్క నిమిషం లైన్ లో ఉండండి. అన్ని కలిసి రాకుంటా.
హలో,
చెప్పండి,
చెప్పండి.
ఎక్కడున్నారు?
నేను ఈ పైప్ లైన్ రోడ్లో ఉన్నా మేడం.
మేము ఇక్కడ శ్రీకర్ హాస్పిటల్ మదీనా కూడా.
శ్రీకర్ హాస్పిటల్లో ఉన్నారా?
మదీనా కూడా.
అచ్చా, ఓకే ఓకే మేడం, వస్తున్నా మేడం. ఒక
అది హఫీజ్పేట అని చూపిస్తుంది. అప్పటి నుంచి ట్రై చేస్తున్నా. వీళ్ళని అడిగితే ఏరియా ఇదే చూపిస్తుంది. అది లొకేట్ మ్యాప్ అని కొడితే అట్లా చూపిస్తుంది.
అచ్చా అచ్చా, శ్రీకర్ హాస్పిటల్ నాకు ఐడియా ఉంది మేడం. నేను వచ్చేస్తా, ఒక ఫైవ్ మినిట్స్లో అక్కడే ఉంటా మేడం.
ఆ, సరే, వెయిట్ చేస్తాం. బీరంగూడ మాకు అక్కడ సీతాభూపాల్ రెడ్డి కాలేజ్ అది ఉంది కదా, పక్క సంధిలో అవ్వాలి.
అదే అదే లొకేషన్ పెట్టిరుగా మేడం, అదే మీరు.
పెట్టినా కానీ ఎగ్జాక్ట్ గా అది ఆ గల్లీ అదేదో మర్చిపోయినా నేను. సో బీరంగూడ రామచంద్రపురం అని వస్తుంది. ఆ?
అచ్చా అచ్చా, ఓకే ఓకే మేడం, ఓకే.
ఓకేనా? రైట్.
సో శ్రీకర్ హాస్పిటల్ అయితే మనకు పికప్ వచ్చింది. Let's go. One eighty six cash collect అయితే వచ్చింది. బీరంగూడ ఖమ్మం దగ్గర డ్రాప్ చేసేసినాము. కరెక్ట్ క్యాష్ అయితే అయిపోయింది. పికప్ మనకైతే వన్ నైంటీ సెవెన్ అయితే ఇచ్చిండు. సో ఈలోపు మనము ర్యాపిడో ఊబర్ కూడా ఆన్ చేసుకుందాం, ఎందుకంటే ఇక్కడ నుంచి బుకింగ్లు కొంచెం పడడం. సో ఊబర్ కూడా అయితే ఆన్ చేసుకున్నాము. Let's wait, ఏది పడుతుందో చూద్దాం ఇక్కడ నుంచి. ఇక్కడ జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ నుంచి సమీల్ బుక్ చేసుకున్నాడు. కిష్టారెడ్డిపేట లోపలికట. మనకు
Head southeast, then turn right.
వద్దమ్మా అని ఇలా చెప్పడం. కిష్టారెడ్డిపేట లోపలికి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. వన్ ట్వంటీ రూపీస్ అని చెప్పిండు. సో నేను పికప్ తీసుకొని వెళ్తున్నా. Let's go. So మనకైతే వన్ ట్వంటీ క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది ర్యాపిడోలో. సో క్యాష్ కలెక్ట్ అయితే చేసేసుకున్నాము. మనకు ఓలాలో అడ్వాన్స్గా ఒక పికప్ అయితే వచ్చింది. సో మనకు ఓలాలో పికప్కి అయితే వెళ్ళిపోదాం. Let's go. AB కూడా విజేత విజేత మాట దగ్గర నుంచి అయితే మనకు సూపర్ మార్కెట్ నుంచి అయితే వచ్చింది. త్రీ పాయింట్ వన్ కిలోమీటర్స్ ఉంది. Let's go. అయితే ఆన్లైన్ పేమెంట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇంకో పికప్ ఏదో చూపించింది కానీ క్యాన్సిల్ అయిపోయినట్టుంది. వచ్చింది. ఎక్కడికో మనకు ఓ ఎక్కడున్నది మేడం? ఓ ఇక్కడనే ఉన్నట్టుంది. ఒకసారి అయితే మాట్లాడు. ఈ రైల్లో కూడా ఆన్లైన్ పేమెంట్ వచ్చింది. అమ్మో దేవుడా, మనకు త్రీ జీరో సెవెన్ వచ్చింది. ఆల్రెడీ ఒక పికప్ వచ్చింది హైటెక్ సిటీకి, యాక్సెప్ట్ చేసిన. బట్ చుడి బజార్ నో వే, చుడి బజార్, బేగం బజార్ ఇవన్నీ మనకు కొంచెం జాతా. ర్యాపిడో ఆన్ చేసుకుందాం. ర్యాపిడోలో ఒకటే ఒక ట్రిప్ కొట్టినాం. ఇక్కడ కావడి కూడా వచ్చిందే వస్తుంది. సండే మార్కెట్కు పికప్ అయితే వచ్చింది మనకు. తీసుకున్నా. మనకు three twenty one three forty one చూపించిండు ర్యాపిడోలో నాన్ ఏసీ ట్రిప్. కానీ చూడాలి ఎంత టైం పడుతుందో గూగుల్ మ్యాప్లో. Oh sorry for the cancel అట, క్యాన్సల్ చేసాడు. ఓకే మంచిదేలే, ఎందుకంటే సండే మార్కెట్కి మినిమం ఎంతలైనా వన్ అవర్ ఎబో చూపిస్తుంది. బంజారా హిల్స్ అట ఫిఫ్టీ టూ మినిట్స్ చూడండి. అయితే ఊబర్లో ఒక పికప్ వచ్చింది, యశ్వర్ధన్ యశ్వర్ధన్. సో మనకైతే హేమదుర్గా అపార్ట్మెంట్స్ నుంచి అయితే వచ్చింది. Let's go to the pickup point. మనకు జస్ట్ నైన్ ఫిఫ్టీ మీటర్స్ నుంచి అయితే వచ్చింది. ఇది లింగంపల్లికి వెళ్ళాలట.
New message from Yashwardhan.
just fifty Black కూడా పెట్టిండు.
E block.
మనకు fifteen kilometres two seventy change ఏమో ఇస్తా అన్నాడు.
తీసేసుకున్నా, వెళ్ళిపోతున్నా. Let's go. మనకైతే త్రీ థర్టీ త్రీ అయితే క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ రైడ్ అయితే రాలేదు. టైం అయితే ఎయిట్ థర్టీ ఫోర్ అవుతుంది. మనకి నైన్ ఓ క్లాక్ ట్రైన్ అయితే ఎయిట్ ఫిఫ్టీకి చూపిస్తుంది. సో నాకు డ్రాప్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ చూపించింది. సో మనం అయితే ఎయిట్ థర్టీ ఫోర్కే దింపేసినాం. మనకైతే టూ సిక్స్టీ ఇచ్చింది గైస్. అట్లుంటుంది ఊబర్ తోటి. చూడండి ఎంత ప్రమోషన్ కస్టమర్కు. మనకు టూ ట్వంటీ ఇస్తా అన్నాడు guys. So one seventy seven cash collect తీసుకున్నాడు కస్టమర్ దగ్గర. మనకి ఎంత ఇస్తాడో చూద్దాం. టూ ఫిఫ్టీన్ ఇచ్చిండు. అది ముచ్చట. ఈలోపు మనం ర్యాపిడో కూడా ఆన్ చేసుకుందాం. ఇటైతే ట్రిప్లు అయితే లేవు, ఏం చేస్తాం మరి, తప్పదు ఇక. ఇక్కడ ఏదో అది సాయిబాబాది ఏదో జరుగుతుంది ఊరేగింపు. మనం ఓలా కూడా ఆన్ చేసుకుందాం. ఏదో ఊబర్లో ఒక పికప్ వచ్చింది పక్క నుంచే, కొండాపూర్. వన్ సిక్స్టీ సిక్స్ ఇస్తా అన్నాడు guys. Twenty six kilometer twenty six minutes ఏమో. సో తీసుకున్నా నేనైతే. Let's go. ఏం చేస్తాం మరి, బుకింగ్ లేవు. సో మనకైతే ఓలాలో ఒక పికప్ అయితే వచ్చింది. ఆఫీస్పేట నుంచి కూకట్పల్లి వెళ్ళాలట. Let's go to the pickup point. అయితే one twenty four cash collect అయితే వచ్చేసింది. ఎక్స్ట్రా ఇట్లా మోగింది పోయింది భయ్యా తీసుకునే లోపే. మనకైతే వన్ థర్టీ ఇచ్చిండు. సో ఈరోజు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే చేసినాము. ర్యాపిడో కూడా ఆన్ చేసుకున్నాము. ఇంచలి చెల్లపల్లి పడితే ఇవి పడవచ్చు, వెళ్ళిపోదాం. అయితే ఓల్డ్ బోయినపల్లికి ఒక అయితే ఒక పికప్ అయితే వచ్చింది. ఎక్కడి నుంచి అంటే వై జంక్షన్ నుంచి వచ్చింది. Let's go. అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ టూ అవుతుంది. మనకు one fifty four cash collect అయితే వచ్చేసింది. సో మనకు ఈరోజు ఓన్లీ వన్ సిక్స్టీ టూ చేసినాము. ఇంకా బుకింగ్ ఏం పడతలేదు. ఇప్పటివరకు అయితే వన్ ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే తిరిగినాము. మనము టోటల్ ఒకసారి క్యాల్కులేట్ చేసుకుందాము. One twenty ర్యాపిడోలో వన్ ట్వంటీ ప్లస్ ఊబర్లో nine twenty one twenty one plus ఓలాలో ఓలాలో ఈరోజు one sixty two fifteen fourteen fifteen fourteen so total అయితే ట్వంటీ సెవెన్ రెండు వేల ఏడు వందల పదిహేడు రూపాయలు చేసినాం. మన ఖాతా బుక్ ఎంట్రీస్ అయితే చేసుకుందాము. మనకైతే ఫుల్ ట్యాంకీ ఉంది మనకు సిఎన్జి. మనము త్రీ టైమ్స్ అయితే కొట్టించుకున్నాము. One twenty Rapido business, next nine twenty one Uber business, next ఓలాల one sixty two plus fifteen fourteen is equal to sixteen seventeen six minus one forty nine is equal to fifteen twenty seven Ola business. Okay, ఒక్కసారి రిపోర్ట్ చెక్ చేసుకుందాం మనం. చల్లి రేపటి నుంచి మా బాబు స్కూల్ స్టార్ట్ అయిపోతుండు. సో అందుకనే నేను సారీ, ఎక్కడో ఎంట్రీ తప్పు వచ్చింది. <laughs> త్రీ ఎయిటీ పెట్టపోయి మూడు వేల ఎనిమిది వందల ఎనభై పెట్టిన.
సారీ, ఓకే. సో మనకైతే థర్టీన్ ఫార్టీ ఫ్యూయల్ పోతే ట్వెల్వ్ ట్వంటీ ఎయిట్ మనకు ప్రాఫిట్ వచ్చింది. సో మనము టోటల్ అయితే twenty five sixty eight earning చేసినాం. సో వన్ ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్కి ఇది ఇవాళ ఎర్నింగ్. ట్వంటీ ఫోర్ అవర్స్ చేద్దాం అనుకున్నా, కానీ అటర్ ఫ్లాప్ అయితే అయిపోయింది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఛాలెంజ్ అయితే నేను తీసుకోలేకపోయినా ఈసారి అయితే. చేద్దాం అనుకున్నా కానీ ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయినా, బట్ ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తే మోస్ట్లీ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి ఎక్కువ ఎబోనే చేయొచ్చు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ట్రిప్లో టక టక స్పీడ్ ఫాస్ట్గా నడుస్తాయి. సో మార్నింగ్ వరకు ఒక టూ థౌజండ్ చేయొచ్చు. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫైవ్ థౌజండ్ ఎబోనే చేసేవాడిని, కానీ ఇక వర్కౌట్ కాలే. ఎందుకనంటే ఎర్లీ మార్నింగ్ మా బాబును డ్రాప్ చేయాలి స్కూల్లో. సో అందుకనే ఇక నేనైతే ఇప్పటికిప్పుడు డిసిజన్ చేంజ్ చేసుకొని వెళ్తున్నా. టైం టేబుల్ కూడా రేపటి నుంచి చేంజ్ అయిపోతుంది నాది. ఎవ్రీడే స్కూల్లో జాయిన్ చేయించిన తర్వాత, స్కూల్లో డ్రాప్ చేసిన తర్వాత డ్యూటీ స్టార్ట్ ఉంటుంది నాది. చూద్దాం ఎట్లుంటుందో, ప్లాన్ చేసుకుందాం. అది సెట్ అవుతుందా, అట్లా సెట్ అవుతుందా, ఇట్లా సెట్ అవుతుందా, సో ట్రై చేద్దాం. నాకైతే ట్వంటీ ఫోర్ అవర్స్ చేయడానికి అయితే ఒక డ్రైవర్ అయితే కావాలి. సో మనకు రెండు వ్యాగనార్లు డిజైర్ అయితే ఉంది వాటి మీద. సో మంచి డ్రైవర్స్ ఎవరైతే చాలామంది కాల్స్ అయితే చేస్తున్నారు, భయ్యా నేను ఇట్లా చేసుకుంటా, వీక్లీ త్రీ డేస్ చేసుకుంటా, వీక్లీ టూ డేస్ చేసుకుంటా, లేదంటే నేను పలానా దగ్గర ఉంటా, అక్కడి నుంచి నేను పికప్ చేసుకుంటా వెహికల్, నేను మళ్ళీ తర్వాత ఎక్కడైతే డ్రాప్ అయిపోతారో అక్కడి నుంచి వెహికల్ పిక్ చేసుకుంటా అని చాలామంది కాల్ చేస్తున్నారు. బ్రదర్ నా దగ్గర ఉండేటట్టు అయితే, I mean నేను చెప్పిన లొకేషన్లో ఉండేటట్టు అయితే సో మీరు డిసిషన్ తీసుకోండి, ఓకేనా? డిసిషన్ తీసుకొని రండి, కాల్స్ చేయండి, ఓకేనా? మళ్ళీ అందులోటి కష్టపడి పనిచేసే వాళ్ళు అయితేనే కావాలి నాకు. ఎందుకంటే బుకింగ్లు పడతలేవు, చేతలేదు, పడ ఎందుకు పడే పడతాయి ఖచ్చితంగా. మన ఒక ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. చూడండి, నేను దగ్గరగా వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ five కిలోమీటర్స్లో నేను ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అబోవ్ చేసిన. అంటే ఆ కాన్సన్ట్రేషన్ చేయాలనే ఒక కుతూహలం ఉంటే డెఫినెట్గా అవుతుంది. సో అలాంటి కుతూహలం లేదు. ఇంకోటి, ఒక తెలివిగా ఒక ఉపాయంగా చేయాలి మన సిఎన్జి కారు కాబట్టి. ఎక్కడ ఎప్పుడు ఏ టైంలో ఎక్కడ లైన్ తక్కువ ఉంటుంది, ఏ టైంలో ఎక్కడ సిఎన్జి పిక్ చేసుకోవాలి, కొంచెం మీ అలాంటిది ఏమన్నా మీకు తెలియకపోతే సజెషన్ ఇస్తాను నేను, ఓకేనా? సో అట్లా అట్లా ప్లాన్ చేసుకోవాలి. కానీ ఆ, ఇక లేదు తిరిగిందే వచ్చిన బుకింగ్ వచ్చినట్టు యాక్సెప్ట్ చేసిన కొట్టినా అంటే ఆ, బరకత్ తక్కువ ఉంటుంది. సో కాబట్టి కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది అందుకనే అడుగుతున్నా, ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది అందుకనే అడుగుతున్నా. సో మనమైతే ఇక రేపు రేపు ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోదాం, ఓకేనా? ఇది వాళ్ళ వీడియో. సో మళ్ళా డ్రైవర్ షేర్ ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాం, థర్టీ పర్సెంటేజ్ డ్రైవర్ షేర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. So minimum five thousand five hundred అయితే మినిమం చేయాలి, five thousand five hundred earning minimum చేయాలి, అది మాత్రం టార్గెట్. ఇంకా ఎక్కువ చేసుకుంటే మీకే ఎక్కువ మీకే ఎక్కువ ఆదాయం అనేది సమకూర్చబడుతుంది. సో అదొక అదొకటి అయితే గుర్తుపెట్టుకోండి. లొకేషన్ అయితే మనకు కుషాయిగూడలో ఉండాలి. కుషాయిగూడ నియర్ బై ఈసీఎల్ ఉన్నా పర్లేదు, కుషాయిగూడలో ఉన్నా పర్లేదు, నాగారంలో ఉన్నా పర్లేదు, అంతవరకు దమ్మాయిగూడలో ఉన్నా పర్లేదు, అంతవరకే లొకేషన్, మరి దూరం అయితే ఉండదు. సో నియర్ బై అక్కడ డ్రైవర్ టు డ్రైవర్ చేంజ్ అవుతారు కాబట్టి అందుకని ఆ లొకేషన్స్ స్పెసిఫిక్గా చెప్పడం జరుగుతుంది, ఓకేనా? అది.